రైట్, అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ తరగతిలో 9వ తరగతి పాఠ్యపుస్తకములో ఉన్నటువంటి మూడవ పాఠము ప్రియమైన నాన్నకు అనేటువంటి పాఠములో ఉన్నటువంటి వ్యాకరణం పూర్తిగా ఈ తరగతిలో మనం చెప్పుకుంటాం. ఇప్పటికే మనకి మరి కవి పరిచయము, నేపథ్యము, ప్రక్రియ పూర్తిగా చెప్పుకున్నాం. తర్వాత పాఠ్యాంశం అంతా చెప్పాను. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో పూర్తిగా వ్యాకరణాంశాలు అంటే భాషాంశాలు రెండు రకాలు, పదజాలము, వ్యాకరణాంశాలు రెండు కూడా చెప్పుకొని ఈ పాఠ్యాంశాన్ని ముగిందాం. ప్రియమైన నాన్నకు పాఠములో ఉన్నటువంటి భాషాంశాలు చూడండి. ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థం రాసి వాటిని సొంత వాక్యాలు రాయండి. మనకి అర్థం తెలిస్తే ఆ అర్థాన్ని బట్టి ఒక సొంత వాక్యాన్ని మనం తయారు చేయొచ్చు. రైట్, ముందుగా మనకి అర్థాలు మీకు నేను తెలియజేస్తాను, దానికి మీరు సొంత వాక్యం రాయడానికి ప్రయత్నం చేయండి. ఒకటి, ఏరు చిన్నపిల్లల ఉరకలు వేస్తుంది. ఇక్కడ ఉరకలు అనే పదానికి అర్థం అడిగాడు కాబట్టి ఉరకలు అంటే దుముకుట, దుముకుట, దూకడం అంటాం కదండి, లేదా దుముకు, దుముకు. రెండు, వర్షాభావం వల్ల కొన్ని ప్రాంతాలలో కరువు నీడలు అలముకున్నాయి. కరువు అంటే క్షామము, క్షామము, క్షామం. కరువు అంటే క్షామం. మూడు, దేశ నాయకుల చిత్రాలు ఎన్నో స్మృతులను గుర్తు చేస్తున్నాయి. స్మృతులు అంటే అర్థము జ్ఞాపకాలు, జ్ఞాపకాలు. రైట్. నాలుగు, మా ఇంటి పేరు నాన్న అస్తిత్వాన్ని గుర్తు చేస్తుంది. మా ఇంటి పేరు నాన్న అస్తిత్వాన్ని గుర్తు చేస్తుంది. అస్తిత్వం అంటే అర్థము ఉనికి, ఉనికి కాపాడుకోవడం, ఉనికి. కింది వాక్యాలను చదివి పర్యాయ పదాలను గుర్తించండి అన్నాడు. ఇక్కడ పర్యాయ పదాలంటే సమానార్థక పదాలు చూద్దాం ఈ వాక్యంలో. అమ్మ ఎద ప్రేమమయం, నాన్న హృదయము అనురాగం. చూడండి ఇక్కడ అమ్మ ఎద, ఎదకి మరొక పర్యాయ పదం ఏదైనా ఉందంటే హృదయము. అంటే ఇక్కడ మనకి ఎద అలాగే హృదయము, హృదయం. ఇంకేమున్నాయా చూడండి. ప్రేమ, అనురాగం, ఇది కూడా మనకి పర్యాయ పదాలే. ప్రేమ, అనురాగం అంటే ఒకే వాక్యములోనే రెండేసి పర్యాయ పదాలు మనకు కనిపిస్తున్నాయి. ఒకటి చూద్దాం. నేను రాసిన లేఖకు మా స్నేహితురాలు ఉత్తరమిచ్చింది. నేను రాసిన లేఖ, ఇక్కడ లేఖ అనే పదానికి పర్యాయ పదము ఉత్తరం, ఉత్తరం. ఓకేనండి. రెండు, తాతయ్య జ్ఞాపకాలను కుటుంబం మననం చేసుకున్నది. ఇక్కడ జ్ఞాపకాలు, జ్ఞాపకాలు, అలాగే మననం, మననం చేసుకోవడం, గుర్తు చేసుకోవడం. 3, ఆహార పదార్థాల లేమి వల్ల భోజనంలో కూరల వెలితి కనిపించింది. ఇక్కడ మనం చూడండి, ఆహారము అంటే భోజనము రెండు ఉన్నాయి. ఆహారము, ఆహారానికి మరొక పర్యాయ పదం భోజనం, భోజనం. ఇంకేమైనా చూద్దాం చూడండి. లేమి, లేమి అనే దానికి పర్యాయ పదం వెలితి. అలాగే లేమి, వెలితి అంటే ఒక వాక్యంలో రెండు పర్యాయ పదాలు ఉన్నటువంటివి ఇక్కడ కనిపిస్తున్నాయి. 4, ఆమె పరుగు పోటీలో ఆతృత వల్ల గమ్యాన్ని తొందరగా చేరలేకపోయింది. ఇక్కడ ఆతృత తొందర, ఆతృత తొందర. ఓకేనా, రైట్. పశువుల గుంపులో బెదురుకున్న గొడ్డు భయంతో పరుగు పెట్టింది. ఇక్కడ పశువు, గొడ్డు పర్యాయ పదాలు. పశువు, దానికి మరొక పదం గొడ్డు. అలాగే బెదురు, అలాగే భయము, బెదిరిపోవటం, బెదురు, భయం. ఇవి పర్యాయ పదాలు, అంటే సమానార్థక పదాలు, సేమ్ మీనింగ్ ఉన్న పదాలను ఇక్కడ మనం చెప్పుకోవడం జరిగింది. సార్, పోటీ పరీక్షల అభ్యర్థులు ఇలాంటి అంశాల మీద దృష్టి పెట్టాలి. కింది పద్యము చదివి నానార్థాలను గుర్తించి రాయండి అన్నాడు. ఇక్కడ చూడండి, ఒక పద్యం ఇచ్చాడు. ఈ పద్యాన్ని చదివి నానార్థాలను గుర్తించి రాయమన్నాడు. ఇందులో ముందు ఆ నానార్థ పదం ఏదో ముందు గుర్తుపెట్టాలి, ఆ పదానికి నానార్థాలు కూడా మనం తెలుసుకోవాలి. పద్యాన్ని ఒకసారి చూద్దాం. భోగమన పాము పడగయు భోగంబన శుభము కీర్తి భోజనముప్పున్ భోగమన తపము భువనము భోగంబన మేనమామ పుత్రికయ్యన్. ఈ పద్యంలో నానార్థ పదం ఏదో చూద్దాం. అంటే ఆ పదం తెలిస్తే ఆ పదానికి నానార్థాలు చూద్దాం. చూడండి, మనకి ఇక్కడ ప్రతి పాదములోనూ భోగము, భోగంబన, భోగమన, భోగంబన అంటే ఇది పదము. ఇప్పుడు భోగము అనే పదం తీసుకుందాం. భోగము అనే పదానికి నానార్థ పదాలు ఏంటనేది ఇక్కడ మనం తెలుసుకోవాలి. చూడండి, ఇక్కడ భోగం అనగా ఒకటో పాదములో భోగం అనగా ఏంటంటే పాము పడగ, పాము పడగ. తర్వాత భోగంబన శుభము కీర్తి భోజనము. మరలా భోగం అంటే శుభము శుభము, కీర్తి, అలాగే భోజనము, భోజనము. ఓకేనా? తర్వాత భోగమనగా దపము, భువనము. అంటే దపం అంటే తపస్సు, తపస్సు. అలాగే భువనము, భువనము, భువనం అంటే లోకము అని అర్థం. తర్వాత భోగంబన మేనమామ పుత్రిక. మేనమామ పుత్రిక అంటే ఇక్కడ మనం మరదలు అంటాం, మరదలు. భోగం అంటే పాము పడగ, శుభము, కీర్తి, భోజనము, తపస్సు, భువనము, మరదలు అని నానార్థ పదాలు. తర్వాత ప్రకృతి వికృతులు చూద్దాం. కింద సూచించిన ప్రకృతి పదాలకు సరియైన వికృతి పదాలను గుర్తించి రాయండి. రైట్, ఇక్కడ మనకి సిరి, కుమారుడు, క్షేమము, శ్రీ, పంక్తి, క్షేమము, ఆశ, కుమారుడు, బంతి, ఆశ. వీటిని మనం ఈ యొక్క పట్టికలో రాద్దాం. ప్రకృతి పదాలు, వికృతి పదాలు. ప్రకృతి పదాలను తత్సమాలని, వికృతి పదాలను తద్భవాలని అంటారని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. రైట్, ఇక్కడ స్త్రీ అనే పదము ఇవ్వడం జరిగింది. స్త్రీ అనే ప్రకృతి పదానికి వికృతి పదం ఇంతి. రైట్, ఇక్కడ మనం ప్రకృతి పదాలు చూద్దాం. కుమారుడు, కుమారుడు అనేది ప్రకృతి పదము, కుమారుడు. దానికి వికృతి పదం ఎక్కడుంది? కొమరుడు, కొమరుడు. తర్వాత క్షేమము అనేది ప్రకృతి పదము, క్షేమము, క్షేమము. దీనికి వికృతి పదము క్షేమము, క్షేమము. రైట్, ఆశ అనేది ప్రకృతి పదం, ఆశ. వికృతి పదము ఆశ. తర్వాత శ్రీ, శ్రీ అనేది ప్రకృతి పదము, వికృతి పదము సిరి, సిరి. ఇంకేమున్నాయి మనకి? పంక్తి ఉంది. పంక్తి అనేది ప్రకృతి పదము, వికృతి పదము బంతి, బంతి. ఇవి మనకి ఈ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ప్రకృతి వికృతి పదాలు. డిఎస్సి అభ్యర్థులు ఖచ్చితంగా టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి వ్యాకరణాంశాలు మాత్రమే బాగా చూసుకోవాలి. వ్యాకరణాంశాలకు వెళ్దాం. వ్యాకరణాంశాల్లో సందులు. కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. చాలామందికి ఈ సంధుల మీద అవగాహన ఉంది. అవన్నీ కూడా నేను ఇక్కడ మీకు మళ్ళీ ఇంకొకసారి తెలియజేస్తాను చూడండి. మీరెప్పుడు, మీరు ప్లస్ ఎప్పుడు, మీరెప్పుడు, ఇది ఉకార సంధి. మీరులో పూర్వపదంలో చివరి అచ్చువు ప్లస్ ఏ, ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి నిత్యము కాబట్టి ఉకార సంధి అయింది. ఇక్కడ చూద్దాం ఎగ్జాంపుల్స్ ఒక 6 ఇచ్చాడు. ఉత్తరాలు, జ్ఞాపకాలు, 15 ఏళ్ళు, మాకెవరికి అటంజని వానిని గూర్చి.
ఇక్కడ చూడండి సార్, ఉత్తరాలు, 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 పుస్తకాలు, జ్ఞాపకాలు, యుద్ధాలు, ఇలాగా మనకి ఈ ఫ్లోరల్ అంటే బహువచన పదాలు కానీ మనకి వస్తే ఉత్తరాలు, దాన్ని మనం ఏకవచనంగా పెట్టి లు అనేటువంటి ప్రత్యయాన్ని మనం ప్లస్ తర్వాత పరపదంలో పెడతాం. చూడండి, ఉత్తరాలు అన్నప్పుడు దీన్ని ఎలా విడదీయాలంటే ఉత్తరము, ఉత్తరము ప్లస్ లు అని పెట్టాలి. ఉత్తరము ప్లస్ లు, అప్పుడు ఏమవుద్దంటే ఉత్తరాలు అవుద్ది. ఇది లు లా నా లుల నల సంధి. రైట్. ఇక్కడ మనం లులనల సంధి సూత్రం చెప్పుకుంటే లులనల పదాలన్నీ కూడా మనకు అర్థమైపోతాయి. చూడండి, ఇక్కడ సూత్రం ఉంది. లులనల సంధి సూత్రం ఏంటంటే చాలా సింపుల్. లోలానాలు పరమైనప్పుడు ఒకానొకచో ముగాగమానికి లోపము, తత్పూర్వ స్వరంబునకు దీర్ఘము విభాషణగా నగు. ఈ సూత్రాన్ని ఇక్కడ నేను మీకు ప్రతిక్షేపిస్తాను చూడండి. ఉత్తరాలు కాబట్టి ఉత్తరము ప్లస్ లు అంటే లులానాలు పరమైనప్పుడు చూడండి, ఉత్తరముకి లు కానీ లా కానీ నా కానీ పరమవుతుంది. ఉత్తరం అనే పదానికి లూ పరమైంది. లూ పరమైనప్పుడు ఈ పూర్వపదములో ఉన్నటువంటి ముగాగం ఉంది కదా, అంటే ఈ ముగాగము, ఈ ముగాగమానికి ఏమవుద్దంటే లోపము. అంటే సంధి పదము జరిగినప్పుడు ఈ ముగాగమానికి లోపం అంటే కనిపించదు అన్నమాట. ఇది కనిపించదు. కనిపించకుండా తత్పూర్వ స్వరంబునకు అంటే దీని ముందున్న పూర్వస్వరం అంటే రా, ఈ రా అంటే ఈ మూ ముందున్నటువంటి అక్షరం ఏదైనప్పటికీ అది ఏమవుద్దంటే దీర్ఘముగా మారిపోద్ది. అంటే చూడండి, ఉత్తరాలు ఉంది కదా, విడదీసినప్పుడు ఉత్తరము ప్లస్ లు, లు పరమైనప్పుడు ఈ ము అనేది లోపం వస్తుంది, అంటే కనిపించదు. దీని ముందున్నది దీర్ఘం అవుద్ది కాబట్టి అప్పుడు ఏమైందండి, ఉత్తరాలు, ఉత్తరాలు. అలాగే జ్ఞాపకాలు, జ్ఞాపకాలు చూస్తున్నప్పుడు జ్ఞాపకము, జ్ఞాపకము ప్లస్ లు, జ్ఞాపకము ప్లస్ లు. ఇప్పుడు ఏమైందండి, కలిపినప్పుడు ఈ మూకి లోపం వచ్చి ఈ మూ ముందున్నటువంటి కాకి దీర్ఘం వస్తుంది కాబట్టి పుస్తకాలు లేదా జ్ఞాపకాలు, ఉత్తరాలు, యుద్ధాలు ఇవన్నీ అలాగ అవుతాయి. ఓకేనా? జ్ఞాపకాలు అనే పదాన్ని జ్ఞాపకము ప్లస్ లు కలిపినప్పుడు మూ లోపం కనిపించి మూ ముందున్నటువంటి అక్షరము స్వరము దీర్ఘంగా మారుతుంది. ఇదే లాజిక్, అంతకంటే ఏమీ లేదు. మీరు ఏ సంధి తీసుకున్నా సరే ఇక్కడ అవితే అప్పుడు ఏమవుద్దంటే ఇక్కడ లా కానీ లో కానీ నా కానీ వస్తుంది అంతే. రైట్. 15 ఏళ్ళు, 15 ప్లస్ నేలో అచ్చు ఏ కాబట్టి ఏళ్ళు. 15 ప్లస్ ఏళ్ళు 15 ఏళ్ళు. ఇది ఉత్వ సంధి. ఇది కూడా మనకి లులనల సంధి. ఉత్తరాలు జ్ఞాపకాలు అనేవి లులనల సంధి. మాకెవరికి, మాకు ప్లస్ ఎవరికి, ఎవరికి, ఇది కూడా ఉత్వ సంధి. తర్వాత 5 అటంజని. ఇక్కడ అరసున్నా ఉంది సార్. అరసున్నా వచ్చినప్పుడు కొంత గమనించుకోండి. అటన్, అటన్ ప్లస్ జాలగా చా కింద మారిపోద్ది చని. ఇది సరళాదేశ సంధి. సరళాదేశ సంధి ఎన్నో పాఠాల్లో మనం చెప్పుకుంటూ వస్తున్నాం రెగ్యులర్గా. వానిన్ గూర్చి, ఇక్కడ బిందు ఉంది, ఇది కూడా వానిన్, వానిన్ ప్లస్ గు అలాగా కూర్చి కింద మారిపోద్ది, కూర్చి. ఇది కూడా సరళాదేశ సంధి. ధృత ప్రకృతికముల మీద పరుషములకు సరళములగు ఆదేశ సరళాలకి ముందున్న ధృతమునకు బిందు సంశ్లేషణ విభాషణగు. కాబట్టి ఈ సూత్రాలు మనకు వచ్చుంటే సరళాదేశ సంధి సూత్రంలో మనం వీటిని ప్రతిక్షేపించవచ్చు. సరళాదేశ సంధి మరొకసారి గుర్తు చేసుకుందాం. కింది ఉదాహరణలు గమనించండి. రామ లక్ష్మణులు రాక్షసులను చూసిరి. మనకి ఇక్కడే వాడు హైలైట్ చేశాడు కాబట్టి దాన్ని ఎలాగా ఎడదీయాలంటే అరసున్నా ఉంది కాబట్టి రాక్షసులను ప్లస్ చూసిరి, జూ అలాగా చూ కింద మారుతుంది. ప్రాణమున్ దీసెను, ప్రాణమున్ ప్లస్ the అలాగా తీ కింద మారింది. పై ఉదాహరణలో పూర్వపదము చివర నకార పొల్లు అనే ధృతం ఉంది. పరపదంలో చ తా అనేటువంటి పరుషాలకు సంధి జరిగి జ ద అనే సరళాలుగా మారాయి. కచడ తపలు సంధి జరిగిన తర్వాత గజడ దబలుగా మారుతున్నాయి. ఇలా పరుషాల స్థానములో సరళాలు ఆదేశంగా రావడాన్ని సరళాదేశ సంధి అంటారు. ఇవన్నీ కూడా సరళాదేశ సంధి పదాలే. ఎక్కడైతే మనకు అరసున్నా ఉందో దాన్ని ధృత ప్రకృతికం అంటే నకార పొల్లు పెడతాం. ఓకేనా? ఇక్కడ చూడండి సార్, రాగలదు, అప్పుడు ఈ అరసున్నా దగ్గర రాన్, రాన్ ప్లస్ ఇది గాలగా కా కింద మారుతుంది కాబట్టి కలదు. ఇది సరళాదేశ సంధి. సరళాదేశ సంధి. ఇవన్నీ కూడా సరళాదేశ సంధి పదాలే, గుర్తుపెట్టుకోండి. వచ్చెందల్లి, దీన్ని మనం ఎలా రాస్తామంటే వచ్చెన్ అరసున్నది కాబట్టి దాన్ని నకార పొల్లుగా మార్చండి, దాలాగా తా కింద మారుతుంది తల్లి.
రైట్. పట్టున్ బట్టెన్, పట్టున్ అరసున్న నకార పొల్లు బాలగా పా కింద మారుతుంది కాబట్టి పట్టెను, పట్టెను. రావణున్ జంపే, రావణున్ నకార పొల్లు ప్లస్ జాలగా చంపే, ఇది కూడా సరళ సంధి. చివరిగా చాయన్ బోలే, అరసున్న దగ్గర నకార పొల్లు చాయన్, చాయన్ ప్లస్ పోలే, ఇది కూడా సరళాదేశ సంధి. ఇందులోంచి మనకి టెట్ డిఎస్సిలో డైరెక్ట్ ప్రశ్నలు ఇస్తున్నాడు. కింది పదాలకు విగ్రహవాక్యం రాసి సమాసం పేరు రాయండి అన్నాడు. రైట్. తండ్రి కూతుళ్ళు, తండ్రి కూతుళ్ళు అంటే తండ్రి మరియు కూతురు, కూతురు, తండ్రి మరియు కూతురు, ఇది ద్వంద్వ సమాసం. అజ్ఞానము, అజ్ఞానము జ్ఞానము కానిది, జ్ఞానము కానిది, నై తత్పురుష సమాసము, నై తత్పురుష సమాసము. రైట్. గౌరవాభిమానములు, గౌరవము మరియు అభిమానము, ఇది కూడా ద్వంద్వ సమాసమే. 4. పఠన లేఖనములు, పఠనము, పఠనము మరియు లేఖనము, లేఖనము, ఇది కూడా ద్వంద్వ సమాసమే. ఇవండి మనకి మరి సమాస పదాలు. అలాగే వాక్యాలు కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి చూద్దాం ఒకసారి. కింది వాక్యాలను పరిశీలించండి. నీవు పాఠము చదువు, చిత్రం గురించి వివరించండి. ఇక్కడ నీవు పాఠము చదువు అంటే ఇది విధిని ఆజ్ఞను తెలియజేస్తుంది. విధులను గురించి ఆజ్ఞల గురించి చెప్పే వాక్యాలను విద్యార్థక వాక్యాలు అంటారు. అందుకనే నీవు పాఠము చదువు అనేది ఈ రెండు కూడా విద్యార్థక వాక్యాలు. విద్యార్థక వాక్యం. చిత్రం గురించి వివరించండి. విద్యార్థి యొక్క విధి ఏంటంటే ఉపాధ్యాయుడు ఏం చెప్పినా ఆ విధిని పాటించాలి. పై వాక్యాలు చేయాల్సిన పనిని తప్పనిసరిగా చేయమని తెలియచేస్తున్నాయి. ఇలా విధిగా చేయమని చెప్పే వాక్యాలను విద్యార్థక వాక్యాలు అంటారు. ఇలాంటి వాక్యాలు కూడా కొన్ని రాయాలి. చేతులు కడుక్కో, ఇలాంటి పనులన్నీ కూడా మనం విద్యార్థక వాక్యాలుగా చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, కింది వాక్యాలను పరిశీలించండి. ప్రతి ఆదివారం సెలవు, అంతే కదండి, ఇది నిశ్చయం. ప్రతి ఆదివారం సెలవు నిశ్చయం. ప్రతిరోజు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, ఇది నిశ్చయమే.
అంటే కాలాల్లో చెప్పుకున్నప్పుడు ఇది మనం తద్ధర్మార్థ కాలంగా చెప్పొచ్చు, కానీ ఇక్కడ మనకి పాఠంలో నిశ్చయార్థక వాక్యాలుగా ఇవ్వడం జరిగింది. ఎప్పుడూ జరుగుతాయి, ఇది ఖచ్చితంగా చెప్పేది కాబట్టి ఇది నిశ్చయము. కాబట్టి ప్రతి ఆదివారం సెలవు అనేది నిశ్చయార్థక వాక్యము, నిర్ణయము. ప్రతిరోజు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడనేది కూడా ఇది నిశ్చయార్థక వాక్యం కానీ ఇక్కడ మనం చెప్పడం జరిగింది. ఓకేనా? చూడండి, ఇక్కడ పై వాక్యాలలో సమాచారం స్పష్టంగా ఖచ్చితంగా తెలుస్తుంది. ఇలా ఖచ్చితంగా సమాచారాన్ని ఇచ్చే వాక్యాలను నిశ్చయార్థక వాక్యాలు అంటారు. ఇలాంటి వాక్యాలు కూడా మనం కొన్ని రాయడానికి ప్రయత్నం చేయాలి. కింది వాక్యాలను పరిశీలించండి. అతిగా సెల్ ఫోన్లో ఆటలు ఆడవద్దు. ఎప్పుడైతే వద్దు, చేయొద్దు, వెళ్ళవద్దు, మాట్లాడవద్దు, తినవద్దు, చూడవద్దు అని చివర్లు అన్నారో అది నిషేధం. కాబట్టి నిషేధార్థక వాక్యం అంటాం. అతిగా సెల్ ఫోన్లో ఆటలు ఆడవద్దు, నిషేధించారు. బస్సులో చేతులు బయట పెట్టరాదు, నిషేధించారు. పై వాక్యాలను గమనిస్తే అవి చేసే పనిని నిషేధిస్తున్నాయని తెలుస్తుంది. ఇలాంటి వాక్యాలనే నిషేధార్థక వాక్యాలు అంటారు. కింది ఉదాహరణలు పరిశీలించండి, అలంకారాలను గుర్తించండి. వాస్తవంగా నేను ఈ అలంకారాలన్నీ కూడా నేను అలంకారం అనేటువంటి టాపిక్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ కూడా శబ్దాలంకారంలో మొత్తం చెప్పాను. మీరు అక్కడ దాని యొక్క వివరణ కూడా మీరు చూడాలి. అయినా సరే ఇక్కడ పాఠంలో ఉంది కాబట్టి ఇక్కడ కూడా మీకు ఒకసారి ఏ అలంకారంలో గుర్తిస్తాను. శేషశాయికి మృక్కు శిరము శిరము, శిరము శిరము అనేది ఇక్కడ లాటానుప్రాస అలంకారము, లాటానుప్రాస అలంకారం. మధుర ఫలంబులిచ్చు వృక్షంబు వృక్షంబు, ఇది కూడా లాటానుప్రాస అలంకారం. దేవా నీకు 100 వందనాలు, ఇక్కడ 100 వేరు, ఇక్కడ 100 వేరు కాబట్టి ఇది అర్థములో భేదం ఉంది. ఇక్కడ తాత్పర్యంలో భేదం కాబట్టి లాటానుప్రాసం. ఇక్కడ 100, ఇక్కడ వందనాలు. ఇక్కడ 100 అంటే సంఖ్య, వందనాలు అంటే నమస్కారం. దీని మీద పూర్తి వీడియో ఉందండి, అలంకారాలు ఓపెన్ చేసి చూడండి. కాబట్టి ఇది చేకానుప్రాస అలంకారం, చేకానుప్రాస. నీటిలో పడిన తేలు తేలుతుంది, ఇక్కడ తేలు, ఇక్కడ తేలడం, ఇది కూడా చేకానుప్రాస అలంకారం. వర్ష అనే అమ్మాయి వర్షంలో తడుస్తుంది, ఇక్కడ కూడా అర్థంలో భేదం ఉంది కాబట్టి ఇది కూడా చేకానుప్రాసమే. ఇవన్నీ కూడా చేకానుప్రాస. రామబాణం తగిలి వాలి వాలిపోయాడు, ఇది కూడా చేకానుప్రాసమే. ఓకేనా? ఈ మొదటి రెండువి లాటానుప్రాసాలు, 3, 4, 5, 6 ఇవన్నీ కూడా చేకానుప్రాస అలంకారాలే. చివరిగా పాఠాంతంలో ఒక పద్యం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ పద్యాన్ని గుర్తించుకుని ఆ పద్యం రాసిన కవిని గుర్తించుకుంటే మనకి పాఠ్యాంశం పూర్తవుతుంది. కొడుకుల్ పుట్టరటంచు నేర్తు రవివేకుల్ జీవన భ్రాంతులై కొడుకుల్ పుట్టరే కౌరవేంద్రుననేకుల్ వారి చేనే గతుల్ వడిసెన్ పుత్రులు లేని ఆ సుకునకున్ వాటిల్లెనే దుర్గతుల్ చెడునే మోక్షపదంబ పుత్రునకున్ శ్రీకాళ హస్తీశ్వరా. ఈ పద్యాన్ని రాసినటువంటి కవి దూర్జటి. దూర్జటి రాసినటువంటి శతకము శ్రీకాళహస్తీశ్వర శతకంలోంచి ఈ పద్యాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి కొడుకులు పుట్టరటంచు నేర్తు రవివేకుల్ జీవన భ్రాంతులైనటువంటి పద్యం రాసినటువంటి కవి ఎవరంటే దూర్జటి అని చెప్పాలి. దీని భావం చూడండి. కొంతమంది సంతానం కోసం ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు, కొడుకులు లేరని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు పుత్రులు పున్నామ నరకం నుంచి రక్షిస్తారని, వంశాంకురాలని అనవసరమైన భ్రమలో ఉంటారు. 100 మంది కౌరవుల వల్ల ధృతరాష్ట్రునికి సద్గతులు ఏమైనా కలిగాయా? కొడుకులు లేని శుకమహర్షికి మోక్షం లభించింది కదా అని ఈ పద్యం యొక్క భావము. కాబట్టి మిత్రులారా, మరి ఇలా మనం ప్రియమైన నాన్నకు అనేటువంటి పాఠ్యాంశము లైన్ టు లైన్ పూర్తిగా వ్యాకరణాంశాలతో చెప్పుకున్నాం. ఈ పాఠం మీద పూర్తిగా మీకు 50 ప్రశ్నలతో కూడినటువంటి పరీక్ష చిందాడ చిన్నోడని యాప్లో పెట్టడం జరిగింది. పాఠ్యాంశాలు వినండి, పరీక్షలు రాయండి, విజయ దుందుబి మోగించండి. ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు మాస్టారు.